కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థ పాలన వల్లనే రైతులు తీవ్ర కష్టాలు ఎదుర్కొంటున్నారని, వరిధాన్యం వచ్చి రెండు నెలలవుతున్నా కొనుగోలు పూర్తి కావడం లేదని బీజేపీ నాయకులు మార్తా సత్తయ్య ఆరోపించారు. చందుర్తి మండల కేంద్రంలోని వడ్ల కొనుగోలు కేంద్రాలను చందుర్తి మండల బీజేపీ నాయకులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ మార్తా సత్తయ్య, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్ మాట్లాడుతూ రైతులు వడ్లను కొనుగోలు కేంద్రాలు తీసుకొచ్చి రెండు నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు వాటిని తూకం వేయకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థ పాలనకు నిదర్శనమని అన్నారు. అకాల వర్షాల కారణంగా తడిసిన ధాన్యాన్ని యుద్ధ ప్రాతిపదికన తూకం వేసి రెండు మూడు రోజుల్లో మిల్లులకు తరలించాలని, లేకపోతే బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు పోంచెట్టి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శి చర్రం తిరుపతి, నాయకులు మోతుపల్లి మహేందర్, మేడిశెట్టి శ్రీహరి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
వడ్లు కొనుగోలు చేపట్టి నలభై ఐదు నుంచి యాభై రోజులు అవుతుంది. ఈ వడ్లు పూర్తి స్థాయిలో పోతలేవు. ఇక్కడ మా వడ్లు జోకి దాదాపుగా పన్నెండు రోజులు అవుతుంది. పన్నెండు రోజుల నుంచి ఇంతవరకు ఒక బండి కూడా రాలేదు. నిన్న పోయి సీఈఓని అడిగితే సీఈఓ దగ్గరకు పోయి లొల్లి పెడితే ఒక బండి పంపించారు. ఇంకా కూడా వడ్లు అట్లనే పెండింగ్ పడ్డాయి. మరి rajannasiricilla జిల్లాలో గత ప్రభుత్వం కంటే ఇప్పుడే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం లక్ష మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొన్నామని చెప్పారు. కానీ మా ఊళ్ళో చూసినట్టయితే వీళ్ళు కొన్నదానికంటే ప్రైవేటు వాళ్ళు కొన్నదే ఎక్కువ ఉంది. కనీసం ముప్పై శాతం సుత కొనుగోలు చేయలేరు. మళ్ళా ఇది ఓను కటింగ్లు సుత ఒక లారీ ఎంబడ దాదాపుగా నాలుగు క్వింటాల నుంచి ఐదు ఎకరా ఐదు క్వింటాల కటింగ్ చేస్తుర్రు. ఏంటి అని అడిగితే తరుగు అని చెప్పేసి మాట్లాడుతుర్రు. ఈ జోకు జోకి జో వడ్లు జోకడం, జోకిన బస్తాలు పది నుంచి పదిహేను రోజులు ఆపడం, ఆ పేరుతో కటింగ్ అని చెప్పేసి కట్ చేయడం జరుగుతుంది. మరి గత పది పది రోజుల కింద పది పదిహేను రోజుల కింద ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఇక్కడ ఇక్కడ తూకం నలభై నలభై ఒక కిలో ఆరు వందల గ్రాములు వేసి కటింగ్ లేకుండా తీసుకుపోవాలని చెప్పారు. కానీ దానికి ఇక్కడ చూసినట్టయితే పూర్తి విరుద్ధంగా ఉన్నది.
కాంగ్రెస్ ప్రభుత్వం మేము రైతు రైతు పక్షపాతి ప్రభుత్వం అని చెప్పుకునే కోళ్ళ తినటలు పోతే గొర్రెల తినటలు వచ్చినట్టు అప్పుడు టీఆర్ఎస్ అట్నే చేసిందని మన ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రైతులను పట్టించుకున్న పాపాన పోలేదు. వడ్లు కొనడంలో ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు, అది లేనే లేదు. ఐదు వందలు బోనస్ కాదు కదా, అడ్లు కొని అడ్లు కొని వాటికి తీసుకుపోయే స్థితి కూడా లేదు. రైతులను చాలా ఇబ్బందికరంగా ఇబ్బంది చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. వెంటనే ప్రభుత్వం కళ్ళు తెరిచి వెంటనే చివరి గింజ వరకు రైతుల దగ్గర నుంచి అడ్లు కొనుగోలు చేసి జోకిన అడ్లను కూడా తీసుకెళ్ళి రైతులు చెప్తున్నారు చాలామంది ఏదో బస్తకు రూపాయి అడుగుతున్నారట. అలాంటిది లేకుండా ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి అధికారులు కూడా ఈ జోకిన వడ్లను అలాగే జోకని వడ్లను ఇమీడియట్లీ వర్షం కొడుతుంది, మళ్ళా పొలాలు దున్నుకున్న కాలం వస్తుంది, ఐటమ్ ఉంటుంది కాబట్టి వెంటనే ప్రభుత్వం కలెక్టర్ గారు కానీ ప్రభుత్వం ఎమ్మెల్యే గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వడ్లు కొని చివరి గింజ వరకు కొని వాళ్లకు ఎలాంటి కట్టింగులు లేకుండా వెంటనే పైసలు చెల్లించి రైతుల దగ్గర వడ్లు చివరి గింజ వరకు కొనాలని బీజేపీ మండల శాఖ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అనేక మంది వందలాది మంది రైతులు ఇప్పటికీ ఇదే రోడ్లపై కల్లాలలో వడ్లున్నాయి. వెంటనే ఈ ప్రభుత్వం ఏదైతే ఇప్పటికైనా చర్య తీసుకొని ఈ చివరి గింజ వరకు కొనే విధంగా చర్యలు తీసుకోవాలి. మరి రైతు ఏదైతే ఉసురు తలిగితే ఏ ప్రభుత్వం కూడా ఉండదు. నాయకులు కూడా మరి ఏదైతే గెలిచేదానికి ఒకటి, గెలిచిన తర్వాత ఒకటి చేస్తూ ఉన్నారు పార్టీలు. మరి ఇది సరి అయిన విధానం కాదు. వెంటనే చివరి గింజ వరకు ఈ యొక్క వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కోరుతా ఉన్నాం. మరి ఏదైతే కటింగులుగా కటింగులు కానీ కటింగుల పేరుతోటి రైతులను మోసం చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికీ జోకినటువంటి వడ్లు కూడా పదిహేను రోజుల నుంచి ఉంటున్నాయి. ఇది ఎంతవరకు సమంజసం? జోకిన వడ్లు ఇవాళ జోకితే రేపు వెళ్ళిపోవాలి. మరి లారీలు కానీ దానికి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ కానీ మరి వాటిని సమకూర్చడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని కనబడతా ఉంది. మేము గత సోమవారం రోజు మరి ఏదైతే మండల కేంద్రాల్లో వినతి పత్రాలు ఇవ్వడం కానీ, నియోజకవర్గంలో మరి ఒక ధర్నా కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాం మున్ముందు. వెంటనే ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి కొనుగోళ్లు చేపట్టాలని, వెంటనే రైతుల దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.